నమస్కారం. హైదరాబాద్ Real Estate మార్కెట్ని ప్రభావితం చేసే కొన్ని లేటెస్ట్ డెవలప్మెంట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad చుట్టుపక్కల ప్రాపర్టీ, Real Estate రంగంపై ప్రభావం చూపే వార్తలు, లివబిలిటీ గురించి మా క్యూరేటెడ్ న్యూస్ అనాలిసిస్ ద్వారా తెలుసుకోండి.
సరే, మరి మొదలు పెడదామా?
ఆ.
ఓకే, ముందుగా హైదరాబాద్ సిటీ ఇన్నోవేటివ్ అండ్ ట్రాన్స్ఫార్మేటివ్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అంటే HCITI ప్రాజెక్టుల గురించి మాట్లాడుకుందాం. ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఇవి. ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, రోడ్ వైడనింగ్ ఇలా చాలా ఉన్నాయి. కానీ మ్, చాలా నెమ్మదిగా సాగుతున్నాయని టాక్.
అవును, నేను కూడా విన్నాను. ఫండింగ్ వచ్చి కూడా ఏడు నెలలైనా పెద్దగా పనులు మొదలవలేదంట కదా.
అదే కదా సమస్య. ముఖ్యంగా జూబిలీ హిల్స్, కేబీఆర్ పార్క్ దగ్గర. అక్కడ పన్నెండు వందల కోట్లకు పైగా విలువ చేసే ఆరు ప్రాజెక్టులున్నాయి. వాటి కోసం మూడు వందల ఏడు ప్రాపర్టీస్ ఎక్వైర్ చేయాలి. ఇప్పటిదాకా ఒక్కటి కూడా కంప్లీట్ కాలేదంటున్నారు. దీంతో సిటీలో ట్రాఫిక్ రద్దీ అది అలాగే ఉంది.
ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఏంటంటే, ఈ డిలే వల్ల ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ మాత్రమే కాదు, కనెక్టివిటీ దెబ్బతింటుంది. ఇంకా ఆ ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఏరియాల్లో ప్రాపర్టీ వాల్యూస్ మీద కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. బహుశా ఒక రకమైన స్తబ్దత రావచ్చు మార్కెట్లో.
అంటే అక్కడ రేట్లు పెరగకపోవడం లాంటిదా?
ఆ, ఆ అవకాశం ఉంది. జనాల్లో కూడా అసహనం పెరుగుతుంది కదా ఈ ట్రాఫిక్తో. ప్లానింగ్కి ఎగ్జిక్యూషన్కి మధ్య ఇంత గ్యాప్ ఎందుకు వస్తోందో చూడాలి. అయితే ఇంకోవైపు చూస్తే ట్రాఫిక్ పోలీస్, జీహెచ్ఎంసీ వాళ్ళు కొన్ని స్టెప్స్ తీసుకుంటున్నారు. దానివల్ల యావరేజ్ స్పీడ్ కాస్త పెరిగిందని రిపోర్ట్స్ కూడా ఉన్నాయి.
ఓ అలాగా. అంటే గంటకు పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్లకి పెరిగిందా?
అవును, కొన్ని చోట్ల. అంటే ఆ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలా, లేక ఉన్న వాటితోనే మేనేజ్మెంట్ బెటర్ చేయడానికా అనేది ఒక క్వశ్చన్ మార్క్.
నిజమే. మరి ఈ తొంభై చోట్ల రోడ్ల మీద కన్స్ట్రక్షన్సు, అరవై మూడు వాటర్ లాగింగ్ పాయింట్సు, ఇంకా వెహికల్ బ్రేక్డౌన్లు సైబరాబాద్లోనే రోజుకి నాలుగట. వీటి సంగతేంటి?
ఆ ఆ సమస్యలు కూడా అడ్రస్ చేయడానికి పోలీసు, జీహెచ్ఎంసీ ట్రై చేస్తున్నాయి. ఇది ఒక రకంగా బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిదన్నమాట. పెద్ద ప్రాజెక్టులు పూర్తయితే లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఉంటుంది, కానీ ప్రస్తుతానికి చిన్న చిన్న ఇబ్బందులు తగ్గించడం కూడా ముఖ్యమే.
సరే, ఇప్పుడు ఇంకో సీరియస్ ఇష్యూకొద్దాం. ప్రభుత్వ సంస్థలకు కేటాయించిన భూములు అవి వేరే వాళ్ల చేతుల్లోకి పోతున్నాయని న్యూస్ వస్తోంది. ఏపీఎఫ్సీ, హెచ్ఎంటీ, డిఐఎల్ లాంటి కంపెనీల ఖాళీ స్థలాలు, ఉదాహరణకి గాజుల రామారంలో అక్కడ కొందరు కబ్జా చేసి చిన్న చిన్న ప్లాట్లుగా అరవై గజాలవి
అమ్మి పడేస్తున్నారా? ఎంతకు?
ఆ పది లక్షల నుంచి ముప్పై లక్షల దాకా అమ్ముతున్నారట. ఇది చాలా ఆందోళనకరం కదా.
చాలా. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే, రెవెన్యూ అధికారులు వద్దంటున్నా కూడా ట్రాన్స్కో, జీహెచ్ఎంసీ, జలమండలి లాంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లే అక్కడ ఫెసిలిటీస్ ఇస్తున్నాయని అంటున్నారు.
అంటే కరెంటు, రోడ్లు, వాటర్ కనెక్షన్స్ అన్నీ ఇచ్చేస్తున్నారా?
ఆ, అదే రిపోర్ట్ అయింది. దీనివల్ల గవర్నెన్స్లో ఎంత లూప్ హోల్స్ ఉన్నాయో, కోఆర్డినేషన్ ఎంత తక్కువ ఉందో అర్థమవుతోంది. పబ్లిక్ ట్రస్ట్ దెబ్బతింటుంది ఇలా అయితే.
దీనికి తోడు జీడిమెట్లలో టూ బీహెచ్కే ఇళ్ల స్కామ్ కూడా ఒకటి బయటపడింది.
అవునా? అదేంటి మళ్ళీ?
లోకల్ ఎమ్మెల్యేతో పరిచయం ఉందని చెప్పి ఫేక్ అలాట్మెంట్ లెటర్స్ ఇచ్చి అమాయకుల దగ్గర డబ్బులు తీసుకున్నారట ఇద్దరు. పోలీసులు అరెస్ట్ చేశారు వాళ్ళని.
అయ్యో, అంటే ఇప్పుడు వాళ్ల పరిస్థితి ఏంటి? ఆ డబ్బులు కట్టిన వాళ్ళది?
అదే కదా. ఇలాంటివి చూస్తే సామాన్యుడికి ఎవరిని నమ్మాలో తెలియట్లేదు.
మీరు చెప్పింది నిజం. ఈ ల్యాండ్ గ్రాబింగ్స్, హౌసింగ్ స్కామ్స్ వల్ల లీగల్ Real Estate మార్కెట్ దెబ్బతింటుంది. ఇలాంటి ఇల్లీగల్ ప్లాట్స్ కొన్న వాళ్ళకి ఫ్యూచర్లో లీగల్ చిక్కులు తప్పవు. ఇవన్నీ అర్బన్ డెవలప్మెంట్ మీద, సిటిజన్ వెల్ఫేర్ మీద నెగటివ్ ఇంపాక్ట్ చూపిస్తాయి. గవర్నమెంట్ ఇంకా స్ట్రిక్ట్గా, ట్రాన్స్పరెంట్గా ఉండాలి.
అయితే ఈ నెగటివ్ న్యూస్ మధ్యలో కొన్ని పాజిటివ్ డెవలప్మెంట్స్ కూడా లేకపోలేదు. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ ABSS కింద సిటీలో ఐదు రైల్వే స్టేషన్ల డెవలప్మెంట్ పనులు స్పీడ్గా జరుగుతున్నాయట.
ఓ, ఏ స్టేషన్లు?
ఉప్పుగూడ, మల్కాజిగిరి, హఫీజ్పేట్, హైటెక్ సిటీ, మలక్పేట్. వీటి రినోవేషన్ వర్క్స్ బాగా ఫాస్ట్గా జరుగుతున్నాయని న్యూస్. ఉప్పుగూడలో సెవెంటీ పర్సెంట్, మల్కాజిగిరిలో ఎయిటీ టూ పర్సెంట్ పనులు అయిపోయాయట. ఈ డిసెంబర్ కల్లా రెడీ అవ్వచ్చు అని అంటున్నారు.
ఆ, ఇది మంచి విషయమే. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇంప్రూవ్ అవ్వడం చాలా అవసరం. దీనివల్ల ఆ చుట్టుపక్కల ఏరియాల్లో Real Estate మీద కూడా కొంత పాజిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు. కానీ మనం ముందు మాట్లాడుకున్న పెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టుల డిలేలు, ఈ ల్యాండ్ ఇష్యూస్తో పోలిస్తే దీని ఎఫెక్ట్ కొంచెం తక్కువే ఉంటుంది. అయినా ఇది welcome step.
అంటే మొత్తంగా చూస్తే, ఒకవైపు HCITI లాంటి కీ ప్రాజెక్టులు స్లోగా నడుస్తూ ట్రాఫిక్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఇంకోవైపు ల్యాండ్ గ్రాబింగ్స్, హౌసింగ్ స్కామ్స్ ఇవి నమ్మకాన్ని తగ్గిస్తున్నాయి. ఆ మరోవైపు రైల్వే స్టేషన్స్ లాంటి కొన్ని ఇంప్రూవ్మెంట్స్ జరుగుతున్నాయి. ఒక మిక్స్డ్ పిక్చర్ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ సిచ్యువేషన్ మనందరికీ ఒక ఆలోచన రేకెత్తించాలి. అదేంటంటే, ఇలాంటి భారీ ప్రాజెక్టులు ఆలస్యం కాకుండా, ప్రభుత్వ భూములు వేరే వాళ్ళ చేతుల్లోకి పోకుండా, అంటే అకౌంటబిలిటీ పెరిగి, డెవలప్మెంట్ పనులు టైంకి జరిగి, హైదరాబాద్లో లివింగ్ స్టాండర్డ్స్ నిజంగా ఇంప్రూవ్ అవ్వాలంటే సిటిజన్స్గా మనం లేక కమ్యూనిటీ గ్రూప్స్ ఎలాంటి యాక్టివ్ రోల్ ప్లే చేయగలం? దీని గురించి ఆలోచించడం ముఖ్యం.
ఈ విశ్లేషణ మీకు అందించినది Coldwell Banker Sutra Property, Hyderabad. తదుపరి విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.